Praise the lord. nijamainaswaram December పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. మేలు చేయగోరువాడు ఉపయుక్తమైన క్రియ చేయును. సామెతల గ్రంథము పదకొండో అధ్యాయము ఇరవై ఏడో వచనము. ప్రియమైన దేవుని వార్లారా, మనం ఎవరికైనా మేలు చేసినప్పుడు ఆ మేలు అనేది వారికి ఉపయోగకరంగా ఉండాలి. వారు దాని వలన లాభం పొందుకోవాలి. లేదా మనం చేసే ఆ క్రియ వలన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. ఆ క్రియ చేసేటప్పుడు వాళ్ళ ఏదైతే ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందిని కూడా తీసివేసేవారుగా ఉండాలి. అంటే మనము చాలా మట్టుకి మాటతోనే మేలు చేసేవారుగా ఉంటాం కానీ క్రియ చేసేవారుగా ఉండము. దేవుడు అంటున్నారు కదా, మీరు ఇచ్చే విషయంలో మనస్ఫూర్తిగా ఇవ్వాలి, వారికి ఉపయోగకరంగా ఉండాలి మీరు చేసే మేలు అనేది. అది మాట ద్వారా కాదు, క్రియ ద్వారా చెయ్యాలి అని. చాలామంది మీకు ఆకలేస్తే భోజనం చేయండి, దాహం వేస్తే పానం చేయండి, చలేస్తే కప్పుకోండి, మరి వైద్యుల దగ్గరికి వెళ్ళండి, చూపించుకోండి అని అంటారు. వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళకి చెప్పవసరమే లేదు. కానీ వాళ్ళ దగ్గర లేదు కాబట్టే అటువంటి దుస్థితిలో ఉన్నారు. అలాంటప్పుడు మనం చేతిని బిగబెట్టుకుని ఉంటే మనకి లాభం లేదు, వాళ్ళకి ఎటువంటి ప్రయోజనం లేదు. అదే మనం గుప్పెట్లు విప్పి వారికి సహాయం చేసి ఆ మాటను మనము క్రియ ద్వారా చూపించినట్లయితే ఆ క్రియ అనేది వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది. మనం చేసే మేలు అనేది వాళ్ళ యొక్క బాధను తీరుస్తుంది. దేవుడు అదే అంటున్నారు, మీరు మాట ద్వారా కాదు క్రియ ద్వారా చేయమని. ఆ మేలు అనేది వారికి ఉపయోగకరంగా ఉండాలి. కాబట్టి ఎప్పుడైతే మనము అటువంటి క్రియ చేస్తామో, అటువంటి మేలు చేస్తామో, ఉపకారం చేస్తామో, దేవుడే మనకి ప్రత్యుపకారం చేస్తారు. మన దగ్గర ఉండి కూడా వాళ్ళకి చేయకపోతే దేవుడు అనేవాడు ఉన్నది కూడా మన దగ్గర నుంచి తీసివేస్తారని మరి మాటను మన హృదయాల్లో, మన జీవితాల్లో దేవుడు ఫలింప చేయాలని, మనం అందరికీ ఇచ్చి ఆ మేలు ద్వారా వారికి సంతోషకరమైన క్రియ చేసేవారిగా ఉండాలని ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంగమ వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.